కర్రపెండలం దుంపతో అప్పడాలని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. 1 కేజీ దుంపల్ని తీసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పైన పొట్టు తీసుకోవాలి. వాటర్తో 2 to 3 times wash చేసుకుని దుంపలు మునిగేలా వాటర్ వేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ దుంపలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు చిల్లులు గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి 6 పచ్చిమిర్చిని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దుంపల మధ్యలో వేర్లా ఉంటది, అవి తీసేసుకుని రోల్లోకి వేసుకుని మెత్తగా దంచుకోవాలి. దుంపలు దంచుకునేటప్పుడు ఈ విధంగా స్టిక్కీగా ఉంటుంది. అప్పుడు 1 స్పూన్ ఆయిల్ని వేసుకుని దంచుకోవాలి. రోల్లోది దంచుకున్నది చేతికి ఆయిల్ రాసి గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని దంచుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిండిలోకి పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్ని వేసుకుని పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చపాతీ కర్రకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. కొద్దిగా పిండిని తీసుకుని మైదా పిండి చల్లుకుంటూ చపాతీలా చేసుకుని ఈ విధంగా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో కట్ చేసుకుని ఎండలో ఆరపెట్టుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఒక 4 డేస్ ఆరపెట్టుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.